హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫిష్ మార్కెట్లోని లాబ్స్టర్ని తీసుకున్నాము. వీటిని తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం. వీటి లెగ్స్ని కూడా కుకింగ్ చేసుకుని తింటారట, మాకు తెలియదు వాళ్ళు చెప్పేంత వరకు. ఇక మా మమ్మీ వండడం కోసం మసాలాన్ని రుబ్బుతున్నారు. మిక్సీలో రుబ్బుమంటే వాటిలో కన్నా ఇలా చేస్తేనే టేస్ట్ ఉంటుందని మా మమ్మీ అయితే ఇలా దంచుతున్నారు. మా ఇంట్లో అయితే రుబ్బురోలు లేదు, సో మా మమ్మీ చాలా కష్టపడి ఇలా రుబ్బుతున్నారు. ఇప్పుడు ఈ బాడీ సపరేట్గా, లెగ్స్ సపరేట్గా చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, సో రెండు మిక్స్ చేసి వండితే మళ్ళీ ఏమైనా పాడైపోద్దేమో అనేసి సపరేట్గా కుక్ చేస్తున్నారు. ఆనియన్స్ చేతినే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నారు. అదే నేనైతే కట్టర్ ఉంటే కానీ ఏవి కూడా కట్ చేయలేను. ఆనియన్స్ వేగుతున్నాయి. అలాగే వీటన్నిటికీ మసాలాలను బాగా పట్టిస్తున్నారు మా మమ్మీ. ఆనియన్స్ టమాటా బాగా మగ్గిన తర్వాత మసాలాలు వేసుకున్న ఈ లాబ్స్టర్ని అందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మా మమ్మీకి హెల్ప్ చేద్దామనేసి కొత్తిమీరని కట్ చేస్తున్నాను. Lobster లెగ్ కోసం మా మమ్మీ వేరే దగ్గర ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నారు. Lobster లెగ్స్ని కొనేటప్పుడు అక్కడ ఒక ఆవిడ మాకు ఇలా చెప్పారు. సో అదే ప్రాసెస్లో మా మమ్మీ ట్రై చేస్తున్నారు. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. మీలో ఎవరైనా దీన్ని టేస్ట్ చేస్తూ ఉంటే కిందన కామెంట్ చేయండి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిన తర్వాత ఈ లెగ్స్ని వేసి దాని తర్వాత వీటికి మసాలా వేసేస్తే అయిపోతుంది అన్నారు. సేమ్ అదే ప్రాసెస్లోనే ట్రై చేసాం. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడు వీటి టేస్ట్ ఎలా ఉంది నేను తిని చెప్తా. క్రాబ్స్ అదే పీతల కర్రీ నచ్చిన వాళ్ళకి మాత్రం ఈ Lobster లెగ్స్ అయితే బాగా నచ్చుతుంది. ఎందుకంటే టేస్ట్ సేమ్ అలానే ఉంది కాబట్టి. నాకైతే పీతల కర్రీ చాలా ఇష్టం. సేమ్ దాని టేస్టే వచ్చింది కాబట్టి. సో నెక్స్ట్ టైం దీన్ని ఎలా వండాలో ఒక ఐడియా అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్.